హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Nagamani Reddy channel.
ఈరోజు మనం నారింజ కాయలతోటి ఎంత లాభం ఉంటుందో చూద్దామండి. జనరల్గా నారింజ కాయలు అనగానే అందరు తినడానికి భయపడతారు, జలుబు చేస్తుందని, చలికాలం అని. కానీ ఈ నారింజ కాయల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. దీనిలో ఉండే iron, potassium, calcium, magnesium, A vitamin, C vitamin, అలా బి వన్ విటమిన్ ఇలాంటివన్నీ చాలా ఉంటాయండి. అంతేకాదండి, ఇవి మనకి ఫ్లేవనాయిడ్స్ వల్ల ఆరోగ్యానికి మంచిది. అలాగే మనకి యాంటీసెప్టిక్ లాగా మనకి లోపల రక్త ప్రసరణని, రక్త చిక్కదనాన్ని తగ్గించేసేసి చాలా సి విటమిన్ వల్ల మనకి రోగనిరోధక శక్తి బాగా పెంచుతుందండి. జనరల్గా మూత్రపిండాల్లో రాళ్ళు లేకుండా చేస్తుందట. తర్వాత కఫ, వాత, అజీర్తి సమస్యలన్నీ లేకుండా చేస్తుంది. రక్తపోటుని, అధిక రక్తపోటు ఉంటే కనుక దాన్ని తగ్గిస్తుంది. జీర్ణకార్దిగా బాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత దీ దీనిలో ఉన్నటువంటి థైమైన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది మనకి చక్కగా ఆరోగ్యానికి, రక్తానికి మంచి చేస్తుంది. అలాగే నిమ్మకాయ కన్నా కూడా ఇది చాలా మంచిదండి. నిమ్మ గుణంలో ఉండేటువంటి ఈ సి విటమినే కాకుండా దీనిలో కాల్షియము, పొటాషియము ఇవన్నీ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఆరోగ్యం చాలా మంచుతుంది. సోడియం కూడా ఎక్కువే ఉంటుందండి. సోడియం వాటిని కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే రక్త ప్రసరణను బాగా పెంచి జ్ఞాపక శక్తిని బాగా పెంచుతుంది. అంతేకాదు, మన శరీరంలో ఉండే విషక్రిములన్నింటినీ చేరకుండా చేసి ఆరోగ్యంలో మంచి చేస్తుందన్నమాట. అంతేకాదండి, బయోకెరటిన్ ఉండటం వల్ల వెంట్రుకలు కూడా ఊడకుండా చేస్తుంది. అలాగే దీనిలో ఫ్రీ రాడికల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి బాగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. తర్వాత పళ్ళకు పనికి వచ్చేటువంటి కాల్షియం ఇవన్నీ ఉంటుంది కదండి. దీనివల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. అలాగే రక్తశుద్ధి చేసి రక్త ప్రసరణ పెంచి గుండె రోగాలు రాకుండా కూడా చేస్తుంది. అలాగే కొంతమంది ఎక్కువ బద్ధకం ఉండే వాళ్ళందరికీ కూడా బద్ధకం లేకుండా చేస్తుంది. దీనిలో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ భాగం ఈ గర్భిణీలు కనుక తీసుకుంటే వాళ్ళకి చాలా మంచిదండి. పుట్టే బిడ్డలకి మంచిది. ఫోలిక్ యాసిడ్ వల్ల తల్లికి బిడ్డకి చాలా మంచి చేస్తుంది. అదే కాదండి, క్యాన్సర్ కారణాలు కారకాలైనటువంటి వాటిని అన్నిటినీ ఈ కాయ తినడం వల్ల దీనిలో ఉండే ఈ విటమిన్స్ అన్నీ వైద్యంగా ఆరోగ్యంగా చేస్తాయి అన్నమాట. క్యాన్సర్ రాకుండా చేస్తాయి, ఎర్ర కణాలు పెంచుతాయి. మనకి ఇంకా చాలా ఉపయోగమైంది ఏంటంటే మనకి బ్లడ్లో ఉండే కొవ్వు శాతాన్ని తగ్గించి, అధిక శక్తి, అధిక కొవ్వును తగ్గించి మనకి ఆరోగ్యం బాగా తగ్గించేసి బరువు తగ్గించేస్తానికి కూడా ఉపయోగపడుతుంది. పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల ఇది రక్తశుద్ధి చేస్తుంది, కొవ్వును కరిగించి షుగర్ శాతం కూడా తగ్గిస్తుంది. అంతేకాదండి, ఇవి మనకి పాడైపోయినప్పుడు అవి మన ఆరోగ్యానికి, జీర్ణశక్తిని పెంచుకోవడానికి మన ఈ దీనిలో ఉండే విటమిన్లు అన్నీ మంచిగా పనిచేస్తాయి. అవి తిన్న తర్వాత తొక్కులు కూడా పడేయక్కర్లేదండి. ఆ తొక్కులతో కూడా మనము ఎండబెట్టేసేసి పొడి కొట్టేసుకొని ఆ పొడిని కొంచెం పెరుగు కలుపుకొని మొటిమలు ఉండే ప్లేసుల్లో కనుక రాసుకుంటూ ఉంటే ఆ మొటికల మీద వచ్చే మచ్చలు అవన్నీ కూడా పోతాయి. అంతేకాదు ఈ తొక్కుల పొడిని మనం సున్నిపిండి లాంటి దానిలో కలిపి పెట్టుకున్నా కూడా ముఖమంతా కాంతివంతంగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇది నిమ్మకాయలో ఉండే సుగుణాలన్నిటికన్నా కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి నిమ్మకాయ కన్నా ఎక్కువ భాగం మనం ఈ నారింజ కాయలు దొరికినప్పుడు చక్క వాడుకోవచ్చండి. ఈ రసాన్ని డైరెక్ట్గా మాత్రం తీసుకోకూడదు. నోట్లో ఎక్కువ ఉంచుకుంటే మన పళ్ళ పైన ఉన్నటువంటి డెంటిని పాడయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువ భాగం దీన్ని నీళ్ళల్లో కలుపుకొని మాత్రమే తాగుతూ ఉండాలి. అలా మనకి పరగడుపుని తాగామనుకోండి, అప్పుడైనా సరే ఎక్కువ పులుపు లేకుండా కొంచెం తేనె వేసుకొని కొంచెం నిమ్మకాయ నిమ్మకాయ లాగానే మనం మిరియాల పొడి కలుపుకొని తాగేసేసేయచ్చు. కొంతమందికి కడుపులో మనకి అల్సర్స్ ఉండేవాళ్ళు మాత్రం పరగడుపున ఈ పులుపుని తాగకూడదు. అలాగే ఆస్తమా ఉన్న వాళ్ళకైతే ప్రతిరోజు కొంచెం ఉప్పు మిరియాల పొడి కలిపి ఒక గ్లాసు నీళ్లు ఉదయం పూట తాగుతూ ఉంటే ఆస్తమా రాకుండా తగ్గి. ఫ్లావనాయిడ్స్ ఎక్కువ ఉండటం వల్ల ఈ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అలా కడుపులో మంటలు, వాపులు, ఏదన్నా నొప్పులు ఉన్నప్పుడు కూడా ఇవన్నీ తగ్గిస్తాయండి. ఇన్ఫ్లమేషన్ అంతా కూడా తీసేసి ఇన్ఫ్లమేషన్ ఉన్న వాటిని తగ్గించటమే కాకుండా యాంటీ ఆక్సైడ్స్ ఉంటాయి కాబట్టి మనకి ఇది బాగా ఉపయోగం అవుతుందన్నమాట. ఈ ఇంకా అంతకన్నిటికైనా ముఖ్యమైనది ఏంటంటే అల్జీమర్స్. ఒక వయసు వచ్చిన తర్వాత అరవై డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత జ్ఞాపక శక్తి తగ్గుతుంది. పెట్టినవి మర్చిపోవడము, ఎక్కడ ఏం చేసామనేది గుర్తుకు లేకపోవటం, చేసిన పని మళ్ళీ మళ్ళీ చేయటం అలాంటివి చేస్తూ ఉంటాం. అలా రాకుండా అల్జీమర్ జబ్బును కూడా రాకుండా ఇది చక్కగా ఉపయోగపడుతుందండి. దీనిలో ఉండేవి iron, vitamin A, vitamin C, vitamin B one, అలాగే పొటాషియం, సోడియం, ఐరన్, కంటి చూపుని మెరుగుపరచడం, అలాగే మెగ్నీషియం, ఇవన్నీ మన బాడీకి కావాల్సినటువంటి మంచి పదార్థాలు అన్నీ ఒకదానిలోనే ఉంటాయి. కొన్ని కొన్ని కాయలు తినటానికి మనము భయపడే ఇవి షుగర్ పెంచుతాయేమో, రక్తపోటును పెంచుతాయేమో, లేకుంటే గుండె పాడు చేస్తాయేమో అని లివర్ ఇవన్నీ అనుకుంటూ ఉంటాం. కానీ ఈ నారింజ కాయ అనేది మాత్రం చాలా మంచిదండి. అజీర్తి సమస్యలు తగ్గించటమే కాదు, మనకి కొంతమందికి ఈ మలబద్ధకం ఉంటుంది. ఈ పీచు పదార్థం ఎక్కువ ఎక్కువ భాగం ఎవరైనా సరే జ్యూస్ కన్నా కూడా ముక్కలుగా, కాయలుగా, తొక్కులుగా తింటూ ఉంటే ఆ లోపల ఉండే పీచు పదార్థం వల్లే మనకి మలబద్ధకం లాంటివి తగ్గించేసేసి మోషన్ ఫ్రీగా లేని వాళ్ళకు కూడా చాలా మంచి చేస్తుందండి. కఫ సంబంధ జబ్బులు కానీ, లేక అజీర్తి సంబంధ జబ్బులు కానీ, రక్తపోటు, షుగరు, హార్ట్కు సంబంధించినవి ఇలాంటివన్నీ తగ్గించటంలో నారింజకాయ చాలా బాగా పనిచేస్తుంది. ఇవి నేనైతే చాలా రకాలుగా యూజ్ చేస్తూ ఉంటానండి. జ్యూస్ లాగా తాగుతాను, పులిహోర చేస్తాను, నిమ్మకాయ కారం అని చేసుకోవచ్చు, అలాగే ఇది పప్పులో వేసుకోవచ్చు. మనం చింతపండు బదులుగా నిమ్మకాయను వాడుకుంటున్నట్టుగానే నారింజకాయను అనేక విధాలుగా వాడుకోవచ్చండి. ఇవన్నీ వాడుకోవటం వల్ల మనకి ఇవన్నీ ఉండి మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాదండి, ఏజ్ తక్కువ కనపడటానికి కూడా ఈ నారింజకాయ ఉపయోగపడుతుంది. ఎక్కువగా నారింజకాయ తినే వాళ్ళల్లో ముసలితనం కూడా తక్కువ వస్తుంది, ముడతలు అవన్నీ తగ్గిస్తుంది. అలాగే ముఖం మీద మనం ఈ బ్లాక్ హెడ్స్ కానీ బ్లాక్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ కాయలో ఉన్నటువంటి ఇవన్నీ మంచి మేలు చేస్తాయండి. ఆ తొక్కు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఒక్క విత్తనాలు తప్ప మనకి ఉపయోగపడే కాయ నారింజ కాయ అని చెప్పాలి. నిమ్మకాయల కన్నా ఎక్కువగా నారింజ కాయలు వాడుకోవటం మనకు అన్ని విధాలుగా ఉపయోగపడే నారింజ కాయలతో నేను చాలా వెరైటీలు చేస్తున్నానండి.
చాలా.
అవన్నీ మన వీడియోలో ఉన్నాయి, అవన్నీ తప్పకుండా చూడండి. మీకు దొరికినప్పుడు తప్పనిసరిగా నారింజ కాయలు యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. మీకు నచ్చింది అనుకోండి మీ ఛా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేసి ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ అలాగే మంచి మంచి విషయాలు ఉంటాయండి, అవన్నీ చూడండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ షేర్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మీరు ఈ నారింజకాయ వాడాక ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching friends. Bye bye అండి, ఉంటాను. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. నా వీడియోలన్నీ చూడండి, హెల్తీ రెసిపీస్ చాలా ఉంటాయి, అవన్నీ చూసి మీరు ఫాలో అయ్యి మీ ఆరోగ్యం పెంచుకోండి. బాయ్.